నమశివాయ. ఏం జరుగుతుందండి ఈ దేశంలో? ఆడవాళ్ళ మీద అత్యాచార ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అరెస్టు చేస్తున్నారు, వదిలేస్తున్నారు. ఒక పది రోజులు అన్ని న్యూస్ ఛానల్లో, టీవీల్లో, న్యూస్ పేపర్లో, టీ షాపుల దగ్గర ఎక్కడ చూసినా అదే న్యూస్ పదే పదే వినిపిస్తుంది. మళ్ళీ మర్చిపోతున్నారు. మళ్ళీ కొత్తగా ఏదైనా సంఘటన జరిగితే మాట్లాడుకోవడం, మర్చిపోవడం, ఇంతే కదండి. చట్టానికి కళ్ళు లేవా? న్యాయానికి చెవులు లేవా? అమ్మాయిలు ఎన్నో కష్టాలు పడి చదువుకొని శ్రమించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. కానీ ఈ అత్యాచారాల వల్ల ఎంతమంది అమ్మాయిలు బలి అవుతున్నారండి. దీనికి అంతం లేదంటారా? ఎవరూ లేని చిమ్మ చీకటిలో చప్పుడు అయితే మగవాడు దెయ్యమని భయపడుతున్నారు. కానీ ఆడది మగవాడేమో అని భయపడే స్థితికి వచ్చిందండి. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. ఏదైనా కొత్త చట్టం తీసుకురావాల్సిందే. రోజులు మారాయి, కాలాలు మారాయి, కానీ ఆడదాని మీద అత్యాచారాలు ఆగలేదండి. దయచేసి మన అమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. సర్వేజన సుఖినోభవంతు.